అందరికీ శనార్థులు, welcome to PolitEnt media. ఇయాల్టి మన Telangana ముచ్చట్ల మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చిన చూద్దాం పాన్రిగా. ముందు జాగ్రత్త పడ్డారట షెయి పార్టీ పెద్ద లీడర్లు. bihar ప్రచారానికి విలువలే telangana షెయి పార్టీ లీడర్లను. పెద్ద బాంబే వేల్చిండు yennam srinivas reddy సారు. ఏం పని చేత్తలేరట షెయి పార్టీ ఎమ్మెల్యేలు. ఆటోలెక్కిండ్రు కారు పార్టీ లీడర్లు. ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని చేసిండ్రు డిమాండ్లు. ఇప్పుడు congress పార్టీ వాళ్ళది షెయి గుర్తు, bjp వాళ్ళది పువ్వు గుర్తు, టీడీపీ వాళ్ళది సైకిల్ గుర్తు, గట్లనే జనసేన వాళ్ళది గాజు గ్లాసు గుర్తు, ఇక మళ్ళా గట్లనే brs వాళ్ళది కారు గుర్తు కదా. అయితే ఇప్పుడు ఆ కారు గుర్తు బదులు ఆటో గుర్తు వస్తుందా ఏంది అని కొన్ని ముచ్చట్లు వినబడుతున్నాయి అయ్యల్లా. ఆగో గదేంది అని పరిశాన్ అవుతున్నారా? గీ ముచ్చట చూస్తే మీకే పురాగా అర్థమవుతుంది అసలు కథ. చూసిరా పోన్రి.
ఇలా కారు దిగి ఆటోలెక్కిర్రు కారు పార్టీ ఎమ్మెల్యేలు లీడర్లు. ktr అన్న, harish rao సారు, మాధవరం కృష్ణారావు సారు, మాలోతు కవితక్క, సునీత లక్ష్మారెడ్డక్క, పద్మా దేవేందర్ రెడ్డక్క, ఇంకా ఇట్లా కొందరు మహిళా లీడర్లు ఆటోలెక్కి ప్రయాణం చేసిర్రు. ఇక తలసాని సీనన్ అయితే నీ అవ్వ ఆటోనే నడిపిన డ్రైవర్ని పక్కకు జరిపి. ఏంది కావచ్చు, ఇలా కార్లన్నీ పంచర్లు అయినాయా లేకపోతే పెట్రోల్ గిట్ల అయిపోయిందా అని అనుకునేరు. కాదు కాదు, ఆటో డ్రైవర్లకు ఏం తక్లీఫ్లు ఉన్నాయి, అలా డిమాండ్లు ఏంది, షై పార్టీ ఇచ్చిన హామీలు ఏమైనాయి అని అన్ని ముచ్చట్ల మీద ఆటో డ్రైవర్లతో ముచ్చట పెట్టిర్రు ఇవాళ. ఇక ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు ఎమ్మటే అమలు చేయాలని కూడా డిమాండ్ చేసిర్రు కారు పార్టీ వాళ్ళు. ఇక మరి కారు పార్టీ వాళ్ళందరూ కారు దిగి ఆటో ఎక్కినందుకన్నా షై పార్టీ వాళ్ళకి ముచ్చట మీద నజరెత్తరో లేకపోతే ఏం చేస్తారో కానీ వాళ్ళ పంచాయతీలు వాళ్ళకుంటాయి, ఇంకా ఆటో వాళ్ళ పంచాయతీని ఏం పట్టించుకుంటారు తీ అని అనబట్టిరు ఈ ముచ్చటరికైనా కొందరు పబ్లిక్.
నీ అవ్వ ఎలక్షన్లో ఎందుకు గెలిచినాం, ఎమ్మెల్యే ఎందుకైనాం అని ఎవ్వలన్నా బాధపడతారా అనుల్లా? ఏం మాట్లాడుతున్నావు బుజ్జి? ఎలక్షన్లా సర్పంచ్గా గెలిచినా కూడా మస్తుగా సంబరపడతారు ఒక్కొక్కరు. గసొంటిది ఇంకా ఎమ్మెల్యేగా గెలిస్తే సంబరపడకుంటుంటారా? అమ్మో వాయ్యో మేమెందుకు గెలిచినాం రా అయ్యా అని వాళ్ళని నేడతారా? నువ్వు నీ ముచ్చట్లు కానీ అని నా మీద గరమవుతున్నారేమో మీరు. కానీ గీ ముచ్చట చూసిరా పోన్రి, మీరే షాక్ అయి షేక్ అవుతారు.
పెళ్లిళ్లకు, పేరంటాలకు, సావులకు, శుభకార్యాలకు తప్పితే ఎమ్మెల్యేలు జనాలకు పోయి డెవలప్మెంట్ కార్యాలు ఏం చేస్తలేరట. ఉత్తనే పోతున్నారట వస్తున్నారట కానీ ఎసొంటి రిబ్బన్ కటింగ్ లో శంకుబండ పాతుడో గిసొంటి ఏం చేస్తలేరట. లక్ష రూపాయల పనులు, 2 లక్షల రూపాయల పనులు కూడా చేయలేకపోతున్నారట అధికారంలో ఉన్న షై పార్టీ ఎమ్మెల్యేలు. అసలు గింత ఫండ్ ఇచ్చినా గీ పథకాలు పనులు చేయిర్రి అని అధికారులు చెప్పే ధైర్యం కూడా ఎత్తలేరట షై పార్టీ ఎమ్మెల్యేలు. ఏ ప్రతిపక్ష పోలు అన్నాక ఎప్పటికీ ఏదో ఒకటి అంటూనే ఉంటారు అధికార పార్టీని, గీసొంటి మస్తుగా ఇంటనే ఉంటాం అని మీరు ఉత్తనే ఈ షోల కంచిని ఆ షోల కంచి ఇడిచి పెడతారేమో కానీ ఇది ప్రతిపక్ష పోలు అన్నది కాదుల్లో, అధికార షై పార్టీలు ఉన్న Mahabub Nagar MLA Yennam Srinivasa Reddy sir చెప్పిన మాట.
షాక్ అయ్యిర్రా? ఇన్నొద్దులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారే అనుకుంటే ఇప్పుడు గీన కూడా మోపైండు. ఇప్పటికే పంచాయతీలతోటి 10 మంది ముంగట పల్సనైనట్టుంటే ఇంక ఇప్పుడు గిసోటి మాటలతోటి నవ్వటోళ్ళ ముంగట బోర్ల పడ్డట్టే అవుతున్నాయి షై పార్టీ కథ. ఇంటి సంసారాన్ని బయటేసుకునే ఫ్యాంటసీ ఏందో ఈ షై పార్టోళ్ళకి కానీ ప్రతిపక్ష పోళ్లకు చేతులారా ఆయుధాలు ఇస్తున్నారు ఈ షై పార్టోలు అని అనవట్టిరు ఈ ముచ్చటెరికైన కొందరు రాజకీయ మేధావులు.
తాకింది, పెద్ద దెబ్బ తాకింది telangana షేపాటి లీడర్లందరికీ. అందరికంటే ఎక్కువ ఇంకా సీఎం రేవంత్ అన్నకే పెద్ద దెబ్బ తాకింది. గింత పెద్ద దెబ్బ తాకుతుందని రేవంత్ అన్న ఏనాడు కలలో కూడా అనుకోనుండడు కావచ్చు. షేపాటి గిన్నెల చరిత్రల చాలా మంది సీనియర్ లీడర్లు కూడా గీ దెబ్బ పడుతుందని ఊహించకపోవచ్చు. దెబ్బంటే కాలుకో కన్నుకో తాకిన దెబ్బ కాదుల్లా, telangana షేపాటోళ్ళందరి మనసుకు తాకిన దెబ్బ. పాపం. telangana షెయి పార్టీకేంచి ఒక్కలంటే ఒక్కలు కూడా లేరుల్లా bihar election star campaigner లిస్టులా. ఎన్నో ఏండ్ల సంధి పార్టీ కోసం పనిచేస్తున్నా కూడా, ఎన్నో మలకల వేరే రాష్ట్రంలో ఎలక్షన్లకు పోయి ప్రచారం చేసినా కూడా, ఇక గీతాపనైతే ఎందుకు telangana షెయి పార్టీ లీడర్లను ప్రచారంకు విలువలేదు షెయి పార్టీ పెద్ద లీడర్లు? మరి ఈడున్న లీడర్లు ఒకరినొకరు తిట్టుకుంటా పంచాదులు పెట్టుకుంటా చాలా బిజీగా ఉన్నారు కాబట్టి ఇక గాళ్ళని డిస్టర్బ్ చేసుడు ఎందుకులే అని అనుకున్నారో, లేకపోతే గిడ పంచాదులు పెట్టుకున్నట్టే bihar లో కూడా ప్రచారంకు పోయి గాడ కూడా పంచాదులు పెట్టుకుంటే వచ్చే 4 ఓట్లు కూడా రాకుండా పోతాయని భయపడ్డారు. ఇక ఇంకా లేకపోతే సొంత రాష్ట్రంలోకి వచ్చిన బై ఎలక్షన్లనే చక్కగా ప్రచారం చేస్తలేరు, ఇంకా పరాయి రాష్ట్రంలోకి వచ్చి ఏం ప్రచారం చేస్తారు అని ఒక చిత్తం చేసుకున్నారు పెద్ద లీడర్లు. కానీ bihar స్టార్ క్యాంపెయినర్ లిస్టుల telangana షేయి పార్టీకెంచి ఒక్కల పేరు కూడా పెట్టలే. bihar లో ప్రచారం చేయనీకి telangana షేయి పార్టీ లీడర్లకు పిలుపు రాకపోనీకి ముఖ్య కారణం అయితే సీఎం రేవంత్ అన్ననేనాట. గా నడుమ bihar మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడిండు అని బగ్గనే రచ్చయింది. ప్రశాంత్ కిషోర్ సారు కూడా గట్టిగానే గరమైండు సీఎం రేవంత్ అన్న మీద. ఇప్పుడు కనుక సీఎం రేవంత్ అన్నను తతిమ telangana షేయి పార్టోళ్లను bihar ఎలక్షన్లకు వెళ్తే జనాలు గరమయ్యి ఓట్లెయ్యరేమో అని గిట్లా ముందు జాగ్రత్త పడ్డారట షేయి పార్టీ పెద్ద లీడర్లు. కానీ లేని పంచాదులు పెట్టుకొని చేతి దాకా వచ్చిన బువ్వను చేతులు ఆరవాడేసి పాడు చేసుకున్నట్లా చెయ్యి పార్టీని మించినోళ్ళని చూపిస్తే లైఫ్ టైం సెటిల్మెంట్ రా అని కారెడ్డాలు ఆడుతున్నారు గీ ముచ్చటెరకైన కొందరు పబ్లిక్. ఇక ఇవుల్లా ఇయాల్టి మన Telangana Muchatlu ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. ఇక చూస్తూనే ఉండుండ్రి PolitEnt News ని. ఉంటా మరి, శనార్థి.